అందరికీ హఠాత్తుగా సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన జోర్దార్ సుజాత, జబర్దస్త్ రాకేష్. మనందరికీ తెలిసిన విషయమే, రాకేష్ సుజాతలు జబర్దస్త్ షో ద్వారా ఒకరిని ఒకరు ప్రేమించుకుని ఆ ప్రేమని కాస్త పెళ్లి బంధంతో ఒకటయ్యారు ఈ జంట. అయితే మాకు టీఆర్పీ ప్రేమలు కాదు, అసలైన ప్రేమలు అనే విషయం నిరూపించుకున్నారు ఈ జంట. అయితే ఆ తర్వాత ఈ జంట సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ వాళ్ళ అప్డేట్స్ అన్నీ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేవారు. అయితే రీసెంట్ కాలంలో సుజాత ఏకంగా మూవీలో నటించి అంత గొప్ప స్థాయికి చేరుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది అంటూ రాకేష్ అయితే ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చేసారు పలు ఇంటర్వ్యూలో. అయితే సుజాత ప్రెగ్నెంట్ అంటూ చాలా వార్తలు వస్తున్నప్పటికీ ఆ విషయాలు ఏమాత్రం కూడా లీక్ చేయకుండా క్యారీ చేస్తూ వచ్చిన ఈ జంట ఇప్పుడు హఠాత్తుగా జబర్దస్త్ సుజాతకి సంబంధించిన కొన్ని అడరబుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు అభిమానులకి. అయితే ఆ ఫొటోస్లో బేబీ బంప్స్ లుక్స్తో అలాగే మెటర్నిటీ ఫొటోస్ షూట్తో చాలా అందంగా ముద్దుగా ఉంటూ కనిపించేసింది సుజాత. అయితే సుజాతకి అయితే నెటిజన్స్ అందరూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అలాగే సుజాత ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసింది. మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలి అంటూ, మేమిద్దరం త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నాము, మీ ఆశీస్సులు మాకు కావాలి అంటూ జోర్దార్ సుజాత అయితే ఎమోషనల్ పోస్ట్ అయితే షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడత మీరు కూడా చూసేయండి.